హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈ వీడియోలో మనం టేస్టీ టేస్టీగా చేపల వేపుడు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముక్క విరగకుండా నీట్గా ఉండేలాగా టేస్టీగా ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ పైన ఉన్న ఫిష్ని తీసుకున్నాను. దీన్ని బొచ్చ అంటారండి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని మనం వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మసాలా కోసం 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం అనేది పిండుకోవాలండి. నిమ్మరసం అనేది కంపల్సరీగా పిండుకోండి, ఫిష్ ఫ్రైలో టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో నేను కొంచెం ఫిష్ ఫ్రై మసాలాను వేసేసాను. అది కనుక మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం మసాలా అంతా ఇలా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటికీ మసాలా అనేది కంప్లీట్గా బాగా పట్టించేయాలి. ఈ విధంగా ఒక 1 అవర్ పట్టించేసి మనం పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ముక్కలన్నిటికీ మసాలా అనేది బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోబోతున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ అనేది అస్సలు అవసరం లేదు. చూసారు కదా, ఈ కొంచెం ఆయిల్ తోటే మనకు ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఫిష్ ముక్కలన్నిటినీ ఇలా ప్యాన్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా ఒక మూత పెట్టి క్లోజ్ చేసేసి మనం ఫిష్ ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మనం లో టు మీడియం ఫ్లేమ్ పెడితే లోపల ఫిష్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను ఒక ఫోర్క్ తోటి పీసులన్నిటినీ చాలా జాగ్రత్తగా తిప్పేస్తున్నాను. ప్యాన్ అనేది మీరు కొంచెం కింద అంటుకుపోకుండా ఉండే ప్యాన్ అనేది తీసుకోండి. ఇలా నీట్గా వచ్చేస్తాయి. కాసేపటికి ఇలా మనకు ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుంది. చూసారు కదా, మనకు ఫిష్ ఫ్రై అనేది వేగి కొంచెం ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇలా మనకు రెండు వైపులా తిప్పేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి చెయ్యొద్దు, మసాలా అంతా మాడిపోతుంది. ఇది మనకి పప్పు, పప్పుచారు, సాంబార్లోకి చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. చూసారు కదా, చాలా మంచిగా మంచి కలర్లోకి మనకు ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్గా చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.